ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈ దినం మనం నోటి ఫలమును గూర్చి ధ్యానం చేసుకుందాం. ఈ ప్రపంచంలో రకరకాల ఫలాలు ఉన్నాయి. గర్భఫలము, భూఫలము, వృక్షఫలము, జలఫలము, జిహ్వఫలము, నీతి ఫలము, నోటి ఫలము, ఇలాగా రకరకాల ఫలాలు ఉన్నాయి. ఫలము అనగా లోపల ఉన్న అంతర్గత గుణలక్షణాలన్నింటినీ ఒక చోట ఇమిడ్చి వెలుపలకు మచ్చుకుగా తనకు బదులుగా ఇచ్చేదాన్నే ఫలం అన్నారండి. ఇప్పుడు ఒక వృక్షం ఉందనుకోండి, మామిడి చెట్టు. ఆ మామిడి చెట్టు ఒక ఫలం ఇస్తుంది, మామిడి కాయ లేక పండు. ఆ పండులో మామిడి టెంక ఉంటుందండి. ఈ మామిడి చెట్టు ఏ జాతికి, ఏ రంగుకి, ఏ వాసనకి, దానిలో ఉన్నటువంటి ఏ రుచికి ఉన్నాయో, దాగి ఉన్నాయో అంతర్గతంగా ఆ లక్షణాలన్నిటినీ ఇమిడ్చుకొని ఒక నూతన జీవాన్ని, నూతన అవుట్పుట్ని వ్యాపింపజేయడానికి, తనలో ఉన్నటువంటి లక్షణాలన్నీ బయటికి వ్యాపింపజేయడానికి, తెలియజేయడానికి అవుట్పుట్గా ఇచ్చేదే ఈ విత్తనం అండి, మామిడి టెంక. అట్లాగే నరుని నోటిలో నుండి వచ్చినటువంటి ఈ మాట అండి, నోటి ఫలము అన్నారండి. ఈ నోటి ఫలము చేత మనుషునికట మేలు జరుగుతుందటండి. సామెతల గ్రంథం 12:14లో నరుని నోటి ఫలము చేత వాడికి తృప్తిగా మేలు జరుగుతుందని ఉందండి. నరునికి నోటి మాట వలన మేలు అనుభవిస్తాడని సామెతల గ్రంథం 13:2లో ఉందండి. నోటి ఫలం చేత వాడు కడుపు నిండునని సామెతలు 18:20లో ఉందండి. అట్లాగే తన పెదవుల ఆదాయము చేత వాడు తృప్తి నొందునని సామెతలు 18:20లో ఉందండి. కనుక మనము మాట్లాడుతున్న మాటల చేత మనకి ఆదాయం ఉంది, మేలుంది, అలాగే ఆకలి తీరుతుంది, కడుపు నిండుతుంది అని చెప్పారండి. కొంతమంది ప్రజలండి ఎవరైనా మాట్లాడుతుంటే, ఒరే నువ్వు నోటి మాటల చేత బతికేస్తున్నావురా అని అంటారండి. నిజానికి ఈ ప్రపంచంలో ఎక్కువ విలువ కలిగినటువంటి పని ఏంటంటే చక్కగా మాట్లాడడం అండి. ఒక కంపెనీకి తరపు నుంచి, ఒక వ్యవస్థ తరపు నుంచి, ఒక పార్టీ తరపు నుంచి, లేకపోతే ఒక వస్తువు తరపు నుంచి ఎవరైతే రిప్రజెంటేషన్ చేస్తూ దాని గురించి వివరిస్తారో వారికి ఎక్కువ రెమ్యూనరేషన్ ఇస్తారండి. కనుక ఈ దినాల్లో చూడండి, ప్రసంగికులకి, మోటివేషనల్ స్పీకర్స్కి, ఆరేటర్స్కి ఎక్కువ మొత్తాల్లో గిఫ్ట్ని ఇస్తారండి, బహుమానాలు ఇస్తారండి. కనుక నోటి మాటకు చాలా విలువ ఉందండి.
జ్ఞానుని మాటలట ఇంపుగా ఉంటాయండి. సమయోచితమైన మాట అట పల్లెంలో పెట్టినటువంటి బంగారపు మూటలాగా ఉంటుందండి. కనుక మాట మంత్రం లాంటిదట. అక్కడ ఒక గలిబిలి ఉంటే ఒక మాట ద్వారా ఆ గలిబిలినంతటిని అణిచివేయచ్చు. ఈ మాటల విషయంలో మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. అపవాదండి మన నోటి నుండి వెడలి వచ్చినటువంటి మాట వెనక బహుబలంగా పనిచేస్తాడండి. మనము అనాలోచితమైన మాటలు మాట్లాడకూడదు. కృపాసహితమైన మాటలు, ప్రోత్సాహపరిచే మాటలు, ఆదరించే మాటలు, ఆలోచింపజేసే మాటలు, ఆచరణకి అనువైనటువంటి మాటలు, అట్లాగనే కుటుంబాలని, వ్యక్తుల్ని, వ్యవస్థలను కట్టే మాటలు మనం మాట్లాడాలండి. చూడండి, ఈ మాటల్లో నుండే జీవ మరణాలు ఉన్నాయట. నీ నోటి మాటలోనే జీవ మరణాలు ఉన్నాయని, దాని యందు ప్రీతిపడువాడు దాని ఫలము అనుభవించినను ఉందండి సామెతల గ్రంథము 18:21లో. మన నోటి మాటకు చాలా ప్రాముఖ్యత ఉంది. నోటి మాటను బట్టి మనం పట్టబడతాం, నోటి మాట బట్టి మనం చిక్కబడతాం. అందుకనే నోటి మాట విషయంలో ఏమని ఉందంటే, దైవజనాంగమా, మనమట నోటి మాట విషయంలో ఎలాగుండాలంటే చిక్కం పెట్టుకొని కళ్ళెం పెట్టుకోవాలట. నోటిని నాలుకను కాచుకొని వాడు జాగ్రత్తగా ఉండునని ఉందండి. మన హృదయంలో ఏమైతే నిండి ఉంటుందో అవుట్పుట్గా మన మాటల ద్వారా తెలిసిపోద్దండి. మన నీతిమంతులమా, యథార్థవంతులమా, దుష్టులమా, గర్వాంధులమా, మూడులమా, ఫూల్సా, లేకపోతే నీలో ఏ వైజ్నెస్ ఉందో లేదో మొత్తం తెలిసిపోద్ది. కనుక నోటి మాటలకు ఆదాయం ఉంది. ఈ నోటి ఫలము చేత నువ్వు తృప్తిపరచబడతావు, నీకు మేలు జరుగుతుంది. నీ నోటి మాట చేత నువ్వు భక్తిపరుడువా, నీతివంతుడువా అనేది కూడా బయలుపరచబడుతుంది. కనుక దైవజనాంగమా, మనము ఈ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండి దైవ కృపను ద్వారా దేవుని వాక్యాలను మనము ఎక్కువగా ధ్యానం చేయడం బట్టి, దేవుని మాటలు మన హృదయంలో నింపుకోవడం బట్టి మన నోటి నుండి కూడా ఆశీర్వాదకరమైన మాటలు, ఆ జీవాన్ని ప్రవహింపజేసే మాటలు. ఏసై చెప్పాడండి యోహాను సువార్త 6:63లో, ఆయన నోటి నుండి వచ్చే మాట అండి జీవమును అలాగనే ఆత్మనై ఉందట. అట్లాగే దేవుని నోటి నుండి వచ్చిన మాటలట అవి అధికారం కలిగినవిగా ఉన్నాయట, అవి యథార్థమైనవట, కపటం లేనివట, అవి మనిషిని ఆశీర్వదించే మాటలట. కనుక మన హృదయంలో నుండి దుష్టత్వం పోతే మంచి మాటలు వస్తాయి. మన హృదయంలో ఏమైతే నిండి ఉంటుందో అవుట్పుట్ అదే వస్తుంది. కనుక మన హృదయము దేవుని వాక్యంతో నింపాలి, పిల్లల్ని నింపాలి, పిల్లల్ని నింపాలి. భాష ప్రాంతాలను బట్టి మారిపోద్ది, యాస ప్రాంతాలను బట్టి మారిపోద్ది. కనుక మనము మన పిల్లల్ని దేనితోనైతే నింపుతామో దానితోనే వారు నింపబడిన దాన్ని బట్టి ఏదైతే లోపల ఉంటుందో అదే బయటకు వస్తుంది. కనుక మనం లోపల ఏమి నింపుకుంటున్నామో ఆలోచన చేయాలి. దైవ మాటలు మనం నింపుకుంటే దేవుడు మనకి ఆశీర్వాదాలని, దీవెనలు ఇస్తాడు. మన నోటి మాట మనకి చాలా ఆశీర్వాదము, దీవెన. ఈ నోటి మాట గురించి ఆలోచన చేయండి. నోటి ఫలము చేత ఆదాయం ఉండును, మేలుండును, దీవెనుండును. దేవుడు దీవించి ఆశీర్వదించి కృపతో నింపునుగాక. ఆమేన్.